బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. మనము అనంతభాయ్ తోటి ఇంటర్వ్యూ చేస్తున్నటువంటి మంజుబేన్ క్వశ్చన్ ఆన్సర్స్ మనము రెండు పార్ట్స్ తెలుసుకున్నాము. ఇది మూడో పార్ట్. కర్మ మరియు ధర్మము గురించిన క్వశ్చన్స్ అడుగుతూ ఉన్నారు. చక్కటి సమాధానాలతోటి అనంతభాయ్ మనకందరికీ కూడా ఆ పర్సనల్ అనుభవాన్ని ఆధ్యాత్మిక జ్ఞానంతో క్రోడీకరించి చెప్తూ ఉన్నారు. మీరందరూ కూడా ఈ వీడియోని అంతిమం వరకు చూస్తూ ఉన్నట్లయితే కర్మ సిద్ధాంతం పైన ఉన్నటువంటి విశ్వాసాలు, ధర్మం పైనటువంటి ఉన్నటువంటి దృష్టి కోణము అన్నీ కూడా మీకు తెలుస్తూ ఉంటాయి, మారిపోతూనే ఉంటాయి. ఈ సబ్జెక్ట్లో అడిగిన ప్రశ్నకు ఇది చాలా ఇంపార్టెంట్ అంటూ ఉన్నారు. కర్మ సిద్ధాంతము అనేది మృత్యులోకంలో బంధన వాలిది. అంటే బంధన ఉన్నంత వరకు కర్మ సిద్ధాంతం అనుసారంగా జన్మ మరణాలు, మృత్యువులు, ఈ భూమి మీద జన్మలు ఉంటూనే ఉంటాయి. ముక్తి పొందాలి కర్మ బంధనాల నుండి అంటే మరి జ్ఞానంతో అది సాధ్యమవుతుంది. ముక్తి అయితే మరి జ్ఞానంతో అని మనకు తెలిసింది కాబట్టి మరి కర్మ ఎలా చేయాలి? కర్మతోటి బంధన ముక్తులు మరియు జీవన్ముక్తులు ముక్తి పొందాలి అంటే దీనికే కృష్ణ పరమాత్మ అర్జునుడికి ఈ మాటే చెప్పారు. ఇక్కడ దీని గురించి కొంచెం మనము చెప్పుకుందాము. మనము ఏది చేస్తున్నా, తింటున్నా, తినిపిస్తూ ఉన్నా, వింటున్నా, వినిపిస్తూ ఉన్నా ఇదంతా కూడా కర్మే. భౌతిక ప్రపంచంలో ఇది కరెక్టే, కానీ మన బుద్ధితోటి మనము ఏదైతే కర్మ చేస్తూ ఉన్నామో సంకల్పం కూడా కర్మే. కర్మని ఎవ్వరూ తప్పించుకోలేరు. కర్మ చేయకుండా కర్మ సన్యాసము చేయలేరు. మేము కర్మ సన్యాసం చేసాము అంటే గాలి పీల్చకుండా ఉన్నారా, నీళ్లు తాగకుండా ఉన్నారా, నడవకుండా ఉన్నారా, చూస్తూ చూడకుండా ఉంటూ ఉన్నారా? లేదు కదా. కాబట్టి కర్మ అనేది ప్రతి ఒక్క వ్యక్తి ద్వారా ఈ యొక్క భూమి మీద పుట్టిన జీవకోటి, ప్రతి జీవకోటికి అంటే ప్రతి జీవరాశికి ఎనభై నాలుగు లక్షల జీవరాశులులో మానవుడితో సహా ఇవన్నీ కూడా చేస్తూనే ఉన్నారు. ఇది అర్థం చేసుకోవాల్సిన విషయం. కాబట్టి దీన్ని మనం ఫాలో చేయాల్సిందే. చేయటం కోసం నేను మీకు చెప్తూ ఉన్నా, ఎలాంటి కర్మ చేయాలి అంటే ఖాతా తయారు కాకుండా దాన్ని ప్రతిఫలం ఆశించకుండా అని అంత క్రితం ఎపిసోడ్లో మనం విన్నాము. తయారవుతూ ఉంటుంది, విడిపోతూనే ఉంటుంది, బంధంలో ఇరికిస్తూ ఉంటుంది. బంధన ముక్తులుగా కావాలి అంటే కర్మ సిద్ధాంతాన్ని నేర్చుకోవాలి, అర్థం చేసుకోవాలి, నేర్పాలి పిల్లలకు కూడా. కొత్త జనరేషన్కి ప్రతి ఒక్క వ్యక్తి కూడా దీన్ని ఫాలో చేయాల్సిందే. ఎందుకంటే కర్మయే అన్నిటికీ ముఖ్యమైనది. ఇది సత్కర్మ, అకర్మ, వికర్మ అనేది దీనిలోనే వస్తూ ఉంటాయి. మీరు రోజంతట్లో కూడా ఏవైతే కర్మలు చేస్తూ ఉంటారో ఈ మూడిటి కింద డివైడ్ అవుతూ ఉంటుంది. ప్రొద్దున్నే లేవటంతో మనము దానం చేస్తూ ఉంటాం, సాయంకాలం కోప్పడతాము, ఎనర్జీ అంతా వేస్ట్ అవుతుంది. ప్రొద్దు ప్రొద్దున్నే ప్రార్థన చేస్తూ ఉంటాం, ధ్యానం చేస్తూ ఉంటాం, పూజ చేస్తూ ఉంటాం, వ్రతాలు నోములు. మళ్ళీ సాయంకాలం అయ్యేటప్పటికి నెగిటివ్ వికారాలు, వికర్మలు, ఇది కూడా ఎనర్జీ వేస్ట్ అయిపోయినట్టే మీరు సంపాదించుకున్నంత. అందుకని ఈ రోజుల్లో కాబట్టి తెలుసుకోవాల్సింది ఏంటంటే పెద్ద పెద్ద విషయాలు అని కూడా కాదు, చిన్న చిన్న విషయాలతోటే మనం జ్ఞానాన్ని అర్థం చేసుకోవాలి. ఎంత త్వరగా అర్థమవుతూ ఉంటాయో అంతగా జీవితంలో ముందుకు వెళ్ళగలుగుతాం, తేలిక అవుతూ ఉంటుంది, లైఫే మారిపోతూ ఉంటుంది. లైఫ్ మార్చుకోవటం అనేది చిన్నప్పటి నుంచి కూడా మనకు అవగాహన కావాలి అంటూ ఉన్నారు అనంతభాయ్. మంజువేన్ అంటూ ఉన్నారు, చాలాసార్లు యంగ్స్టర్స్ కూడా స్పిరిచువాలిటీ వైపు ఎదురు చూస్తూ ఉన్నారు, ఆకర్షించబడుతూ ఉన్నారు. ఎందుకంటే వాళ్ళందరూ కూడా పర్సంటేజ్గా ఇదే అడుగుతూ ఉన్నారు, మాకు చాలా, మేము చాలా చదువుతూ ఉన్నాం, రాసుకున్న వాళ్ళం, పని చేస్తూనే ఉన్నాం, మరి అయినప్పటికీ కూడా మాకు ఆనందం లేదు, శాంతి లేదు. మరి యంగ్స్టర్స్ గురించి మీరు ఏమి మెసేజ్ ఇస్తారు బాయి సాబ్ అని అడుగుతూ ఉన్నారు అక్కయ్య గారు. ఎంత త్వరగా ఆధ్యాత్మికంలో వాళ్ళు వచ్చి కర్మ సిద్ధాంతాన్ని తక్కువలో తక్కువ తెలుసుకున్నా, కర్మను కర్మ ఫిలాసఫీని తెలుసుకున్నా, అట్లీస్ట్ అర్థం చేసుకున్నా కూడా ఒక్క జన్మ మీరు ధన్యం చేసుకోగలుగుతారు. ఈ ఒక్క జన్మే తినండి, తాగండి, అనుభవించండి అని వదిలేయకుండా ఎలాగ జీవించాలి, ఎలా అనుభవించాలి, ఏ విధంగా అనేదే మనకు ఆధ్యాత్మికం బోధిస్తూ ఉంటుంది. అనంత అంటున్నారు, గీతలో మనకు ప్రమోట్ చేశారు. దీని గురించి కృష్ణ పరమాత్మ గీతలో తప్పకుండా చెప్పారు కాబట్టి గీతను తప్పకుండా యంగ్స్టర్స్ అందరూ చదవాలి అంటూ ఉన్నారు అనంతభాయ్. అయితే బెంజీ అడుగుతున్నారు, చదువుతారు మరి వాళ్ళకు అలాగా జీవించటం సాధ్యమవుతుందా? జీవించే కళ వాళ్ళకు వచ్చేస్తుందా? మరి ఎలా వాళ్ళు జీవితంలో స్థిరంగా ఉంటారు? మీ యొక్క జీవితము చాలా తేలిగ్గా మహత్వపూర్ణంగా అయింది అనుకుంటాను అంటున్నారు. హా అంటూ అనంతభాయ్ చెప్తూ ఉన్నారు. చూడండి, నా విషయానికి వస్తే నేనైతే మరి పూర్తిగా జ్ఞాన మార్గంలో ఉండేటువంటి వాళ్ళ ఇంట్లో నేను జన్మ తీసుకున్నా. క్రిస్టియానిటీలో కానీ ఇస్లాం ధర్మంలో కానీ ఈ కర్మ సిద్ధాంతం అనేది లేదు. అను అన్ని అందుకనే ఆ ప్రదేశాల్లో ప్రజలు ఎక్కువగా మరి దుఃఖీగా ఉంటూ ఉన్నారు. ఒకటి రీబర్త్ అని కూడా వాళ్ళు ఒప్పుకోరు, కర్మ సిద్ధాంతము లేదు అని అంటారు. అందుకనే కేవలం ఏంటి ఒప్పుకునేది అంటే తమ జీవితాన్ని గొప్పగా జీవించాలి, గొప్పగా బతకాలి, తినాలి, తాగాలి, ఇక మిగతా కర్మలు ఏమన్నా కాదు అని. అదేవిధంగా మనము వైండ్లీ అట్లాగే లెక్క పెట్టుకున్నట్లయితే ఇప్పుడు ఎవరినైనా సరే కాఫర్ అని అన్నామనుకోండి, తిట్టాము అనుకోండి, ఇక వాళ్ళని చంపేయటమే అని అంటే ఎట్లా? ఇది కూడా మీరు అర్థం చేసుకోవాలి. ఇతరులను దుఃఖపెట్టడం, హింసించటం ఇది కూడా వికర్మే కదా. దీన్ని నుండి దూరంగా ఉండాలి అంటే ఈ లెక్కతోటి చూసినట్లయితే జబర్దస్త్గా కొన్ని పనులు చేయటం ఆపేయాలి కదా, కర్మలన్నీ ఆపేయాలి. అంటే ఏ జీవి యొక్క హత్య చేయటం, ఎవరికైనా దుఃఖాన్ని ఇవ్వటం ఇది కర్మే. కర్మ ఇవన్నీ బంధి బంధిస్తూనే ఉంటూ ఉంటుంది. ఈ బంధించి ఎక్కడికి తీసుకొని వెళ్తుంది అంటే ఇక వేరే కర్మలోకి తీసుకు వేరే జన్మలోకి తీసుకొని వెళ్తుంది. ఇక శాంతి లభించదు వాళ్ళు ఆ కర్మ ఫలితం అనుభవించేంత వరకు. కాబట్టి ఇదే కర్మ సిద్ధాంతము ప్రపంచం మొత్తం కూడా ఇదే ఫాలో చేస్తూనే ఉంది. అందరికీ వర్తించేది ఇదే. వారి జీవితంలో కూడా శాంతి, విశ్వంలో శాంతి లభించాలి అంటే కర్మ సిద్ధాంతాన్ని మీరు నేర్చుకోవాలి. ఏదైతే మరి నేర్చుకుంటారో దాన్ని ఒప్పుకోవటము శ్రేష్టము. కృష్ణుడు అర్జునుడికి ఇదే మాట చెప్పారు, నీవు పరలోకాన్ని బాగు చేసుకో, నీ నీ యొక్క పరలోకము అంటే నువ్వు ఈ సమయంలో పిరికివాడిగా గాండీవాన్ని వదిలేసి నీ ధర్మాన్ని మరి ఈ సమయంలో పోగొట్టుకున్నట్లయితే, నీ డ్యూటీని నువ్వు చేయకుండా తప్పించుకుంటే కర్తవ్య నిష్టని వదిలేస్తే తప్పకుండా నరకలోకానికి వెళతావు. నీ పరలోకాన్ని బాగు చేసుకోంటే ఇక నీకు ఏదైతే కర్తవ్యం లభించిందో చేయమని డ్యూటీ ఇచ్చాడో భగవంతుడు, ఏదైతే జన్మ ఇచ్చాడో, ఎక్కడైతే పుట్టించాడో, దేనికైతే నిమిత్తం చేశాడో దాన్ని నువ్వు ఫాలో చేయాల్సిందే. భగవంతుడి మీద భారం వేసి కర్మ చేస్తూ ఉన్నట్లయితే ఆ కర్మ మనల్ని బంధించదు. ముక్తి మార్గం ఇదే. కర్మ ఏదైతే ముక్తి మార్గాన్ని తీసుకొని వెళ్తూ ఉంటుందో అది శ్రేష్ఠ కర్మ అవుతుంది. శ్రేష్ఠ కర్మ చేయటం కోసమే కృష్ణుడు అర్జున్ని జాగృతం చేశాడు. నువ్వు పిరికివాడిగా కర్మను వదిలిపెట్టద్దు, అన్నీ వదిలేసి కూర్చోను వద్దు, పరుగులు తీయాల్సిన అవసరము లేదు. నువ్వు యోధుడివి, క్షత్రియ వంశంలో జన్మ తీసుకున్నావు. నువ్వు విశ్వ కళ్యాణం కోసం ఈ యుద్ధం చెయ్యి, నువ్వు చెయ్యాల్సిందే, లేకపోతే ప్రజలు నిన్ను పిరికివాడు అని అంటూ ఉంటారు. యుద్ధం నువ్వు చేస్తే చేయటం కోసమే ఈ భూమి మీదకు నువ్వు వచ్చావు. ఇప్పుడు ఈ భూమి అంతా జ మీరు యుద్ధం చేసి జయించినట్లయితే భూమి మొత్తం నీదే. ఒకవేళ మృత్యు పొందావు, ఓడిపోయావు అంటే స్వర్గ సుఖాన్ని నువ్వు అనుభవిస్తావు. మరి నువ్వు ఏదైతే కర్మ చేయాల్సిందే కదా, కర్మ ప్రతి ఒక్కరూ చేయాల్సిందే, శ్రేష్ఠ కర్మ ఇదే అవుతుంది అని అంటూ ఉన్నారు అనంతబాయి. దీనికి సంబంధించింది ఇంకొక ప్రశ్న భయ్యా, దీని అనుసారంగా మంచి చెడు కర్మలు యొక్క మహత్యం ఏమై ఉంటుంది అని అడుగుతూ ఉన్నారు. మంచి చెడు కర్మల యొక్క మహత్యం ఏంటి అని అనంతబాయి చెప్తూ ఇదొక బంధనలోకి తీసుకొని వెళ్తుంది. మన ముక్తి కావాలని మనకు చాయిస్ మీకు ఉన్నది, అర్థం చేసుకోండి. విజ్డమ్ అంటే మీకు స్వతంత్రం ఉన్నది, బంధన కావాలా ముక్తి పొందాలా అని మీ స్వతంత్రం మీ మనసు ఎలా చెప్తుందో అలా వినండి. ఎందుకంటే మనసే మోక్షానికి కారణం, మనసే బంధనానికి కారణం అని నేను చాలాసార్లు చెప్పాను. గీతలో ఉంది కూడా అదే. మనసు లోపల భావన అనేది వస్తున్నప్పుడు కర్మ చేస్తూ ఉంటాము. అదే విషయము బంధంలోకి తీసుకొని వెళ్తే మరి కర్మ బంధించబడుతుంది. చేస్తూ కూడా చేయనటువంటి స్టేజి పరమాత్మ ఆజ్ఞగా భావించి ముందుకు వెళుతూ ఉన్నట్లయితే కర్మ నుండి ముక్తి పొందుతారు. భారము, రిజల్ట్, కర్మ భగవంతుడి మీద వదిలేస్తే అన్నీ కూడా ఆయనే చూసుకుంటాడు అని. ఈ విధంగా మరి అన్నిటి కూడా బిలీవ్, పరమాత్మ మీద నమ్మకం పెట్టుకొని వదలాలి. నేను కర్మ అదే చేస్తూ అర్పణ చేస్తూ ఉన్నాను. నేనైతే ముక్తుణ్ణే. నేను ఎటువంటి కర్మ ఎలాగా నేను చేస్తున్నాను అనేది భగవంతుడికి ధన్యవాదాలు చెప్పటమే. ఎందుకంటే పరమాత్మ దయాసాగరుడు, పైనుండి అన్నీ మన చేత చేయిస్తూ ఉంటూ ఉంటాడు. కరణ్ కరావనహార్ ఆయనే. నేనేదో చేస్తున్నామని మనం అనుకుంటాము, కానీ ఆయన లేనిదే మనం ఏమీ చేయలేము. నాకు ఈ కర్మ ఎడల ఇచ్చిపుచ్చుకోవటం ఏమీ లేనే లేదు. నేను కేవలం నేర్చుకుంటూ ఉన్నాను. జీవన్ముక్తి పొందాలి త్వరగా అనే విధంగా నేను ఇక్కడ నేర్చుకుంటున్నాను జ్ఞానం అనుకోవాలి. ఇక పై విషయము నాకు ఇచ్చిపుచ్చుకోవడం అనేది ఏమీ లేదు అనే స్థితిలో ఉండాలి అంటున్నారు. అయితే అక్కయ్య గారు, మంజు అక్కయ్య గారు అంటూ ఉన్నారు, సరే వీరైతే ఒప్పుకుంటూ ఉన్నారు ప్రతి కర్మ పరిణామం మనము ఏదో రూపంలో లభిస్తుంది అని, అంతే కదా అంటున్నారు. అంతే కదా, గీతలో చెప్పింది అదే. భగవంతుడు నువ్వు కర్మ చెయ్యి, ఫలితం నేను ఇస్తాను, అది నా చేతిలో ఉంది, ఎప్పుడు ఇవ్వాలో, ఎలా ఇవ్వాలో, ఏ విధంగా ఇవ్వాలో, ఈ జన్మలో ఇస్తాను, వచ్చే జన్మలో ఇస్తాను, ఎప్పుడు ఇస్తానో అది నా చేతిలో ఉంది, అంటే భగవంతుని చేతిలో ఉంది అని అనుకొని నువ్వు కర్మ చెయ్యి, కర్మ ఫలితం లభిస్తుంది. ఎందుకంటే ఎప్పుడు ఒకటే ఆలోచించు, ఆలోచనతోటే కర్మ ప్రారంభమవుతుంది. సూక్ష్మంగా నువ్వు కర్మ చెయ్యి, ఫలితం సూక్ష్మంగానే నీకు లభిస్తూ ఉంటుంది. ఉదాసీనంగా ఉంటూ రోజంతా దుఃఖంగా ఉంటూ టెన్షను, స్ట్రెస్, బాధలో ఉంటూ నువ్వు ఏమంటే అదేం జరుగుతుంది, ఎలాంటి కర్మ ఫలితం లభిస్తుంది అర్థం చేసుకో. నీ స్వభావం సత్తు చిత్త ఆనంద స్వరూపం. భగవంతుడు నీకు ఇండిపె స్వతంత్రం అనేది ఇచ్చాడు, నీ యొక్క స్వరూపాన్ని నీకు చెప్పాడు. సత్చిత్ ఆనంద స్వరూపము నీ మెమరీలో కూడా ఉంది. పవర్ ఇచ్చాడు, శక్తిని ఇచ్చాడు. ఉదాసీనంగా ఎందుకు కూర్చున్నావు? దీనికి కారణం ఏదో ఒకటి నీ యొక్క కర్మ ఖాతాల వల్లనే ఈ ఆలోచన నీకు వస్తూ ఉంది. ఇది కూడా నీ యొక్క అజ్ఞానతే. అజ్ఞానత నువ్వెందుకు జనరేట్ చేసుకుంటూ ఉన్నావు? నువ్వు జ్ఞానివి, భగవంతుడు నిన్ను ఆ విధంగా తయారు చేసి పంపాడు. నువ్వు అజ్ఞానిగా ఎలా అవుతావు? నీవు దుఃఖపడుతూ ఉన్నట్లయితే స్వయం మరి ఇతరులకు నువ్వు దుఃఖాన్ని ఇవ్వగలుగుతావు. నీ ద్వారా వైబ్రేషన్స్ అలాగే వెళ్ళిపోతూ ఉంటాయి. నువ్వు అర్థం చేసుకో. మరి నువ్వు మరలా దుఃఖీగా అయిన కారణం ఏమిటో గ్రహించు. ఇది సూక్ష్మ కర్మ. సూక్ష్మంలోని వచ్చినట్లయితే మనసు కూడా దుఃఖీగా అయిపోతూ ఉంటుంది.
కూర్చొని కూడా మానవుడు డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటారు. ఇచ్చిపుచ్చుకునేది ఏమీ లేదు, పక్కన వాళ్ళతోటి కూడా ఏమీ సంబంధ బంధవ్యాలు లేవు, ఇంట్లో గృహస్థ బంధుమిత్రులతోటి లేవు. కానీ కూర్చొని కూర్చొని డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటారు. అది మీ ఇంట్లో కానీ అమ్మ దగ్గర కానీ. ఇప్పుడు చూడండి, మనం న్యూస్ చదువుతూ ఉన్నాము, ఇంట్లో దొంగతనం జరిగింది అనగానే వెంటనే బుద్ధిలో అరే మా ఇంట్లో కూడా జరిగితే అనే బాధ కలుగుతుంది. టీవీలో చూస్తూ ఉంటాము, యాక్సిడెంట్ అయింది అనగానే అరే నాకు కూడా అయితే యాక్సిడెంట్ అని చింతనలోకి వెళ్ళిపోతూ ఉంటారు. ఆవు ఎవరినో కొమ్ములతోటి పొడిచిందే అనుకోండి, అరే నేను కూడా చనిపోతానా ఇలా, నాతోటి కూడా ఇలా జరగదు కదా, ఇలాంటి ఆలోచనలు చూడటంతో వినటంతో వచ్చేస్తూ ఉంటూ ఉంటాయి. ఇక అప్పుడు చూడండి లోపల బా ఉద్రేకం పెరిగిపోతూ ఉంటుంది, తలనొప్పి వచ్చేస్తూ ఉంటుంది. ఇదే ఇదే చింతన అలవాటు పడిపోతుంది. ఇదే విధంగా చూస్తూ ఉంటాం, అదే భావిస్తూ ఉంటాం. అప్పుడు ఏమవుతుంది, ఇది కూడా కర్మే అవుతూ ఉంది. అంటే నువ్వు అవన్నీ క్రియేట్ చేసుకుంటూ ఉన్నావు, అందుకని ఆర్టిఫిషియల్ క్రియేటర్ నువ్వే అయిపోతుంది. మీ లోపల సబ్ కాన్షియస్ మైండ్లో ఇవన్నీ కూడా ఫీడ్ అయిపోతూ ఉంటాయి అని అంటూ ఉన్నారు అనంతభాయ్. మంజు బెహన్ అంటున్నారు, ధర్మ తమ యొక్క జీవితంలో ఏ భూమికని నిభాయిస్తుంది అని. దీనికి అన్నయ్య గారు చెప్తూ ఉన్నారు, ధర్మం మన జీవితాన్ని జీవించడానికి మార్గం చూపిస్తుంది. ధర్మం మనల్ని పరివర్తన చేయటం కూడా నేర్పుతూ ఉంటుంది. ధర్మబద్ధంగా జీవించటం, మా కర్మ కూడా ఎలా చేయాలో నేర్పుతూ ఉంటుంది. కాబట్టి మనకన్నీ నేర్పుతుంది ధర్మం అనేది. ధర్మం అంటే ధారణ, ఏమేం ధారణ చేయాలి అనేది మనకు నేర్పుతూ ఉంటుంది. కాబట్టి ఆ విధంగా మనము చేస్తూ ఉండాలి. సోదరి సోదరులు, భార్య భర్త, టీచరు సోదరుడు, ఈ తండ్రి, ఇవన్నీ కూడా వ్యవహారిక ధర్మాలు. ఈ ధర్మాల్లో మనం ఉన్నప్పుడు, ఆచరణ చేస్తూ ఉన్నప్పుడు ఎలాగా సంబంధాన్ని నిలుపుకోవాలి, ఎలా మాట్లాడాలి, ఎలా జీవించాలి వాళ్ళ దగ్గర, ఇదే మనకు అన్నీ చెప్తూ ఉంటుంది. కాబట్టి ఏదైతే ధర్మాన్ని ఎవరైతే ఒప్పుకోరో వారు వారి జీవి జీవితమే ఖరాబ్ అయిపోతుంది. ధర్మమే అన్నీ నేర్పుతుందని గుర్తుంచుకోండి. ఎప్పుడైతే క్రిస్టియన్గా అయ్యారో, ఎప్పుడైతే బ్రహ్మాండం తయారైందో, క్రియేషన్ జరిగిందో, ఈ యొక్క బ్రహ్మాండం నడిపించటం అనేది మాన్యువల్గా తయారైపోయింది. వేద ఉపనిషత్తులు, పురాణాలు, శాస్త్రాలు తయారైపోయినాయి. ధర్మం యొక్క శిక్షణ కోసమే ఇవంతా నిమిత్తమై ఉన్నది. మానవుడు ఈ భూమి మీదకు వచ్చి దుఃఖంగా అవటానికి కాదు ఈ సృష్టి రచయించబడింది. వేదశాస్త్రాలు, పురాణాలు రచయించబడింది. అన్నీ కూడా మీరు స్టడీ చేస్తే అన్నిటి నుండి ముక్తి పొందగలుగుతూ ఉంటారు.
జీవన్ముక్తిని పొందగలుగుతారు, ఆనందంగా ఉండగలుగుతూ ఉంటారు. ఎప్పుడైతే ధర్మాన్ని మర్చిపోతారో మీరు ఖుషిగా ఉండలేరు. ఎంతకాలం ఇలా జీవించగలరు? ఎవరంటూ ఉన్నారు. అయితే కొంతమంది ధర్మాన్ని ఫాలో చేయని వాళ్ళు నాస్తికులుగా ఉంటారు. ఇలాంటి వాళ్ళు చాలా పెద్ద పెద్ద వాళ్ళే ఉన్నారు, చాలా నేర్పారు కూడా. ఇప్పుడు చూడండి, ఒక వ్యక్తి మనల్ని నాస్తికులుగా గొప్ప గొప్ప వాళ్ళుగా సుఖీగా ఉన్నారు అని చెప్తూ ఉంటారు. డెఫినెట్లీ ఉండి ఉండవచ్చు, ఎందుకంటే వారు ఎప్పుడో పూర్వకర్మ జన్మలో మంచి కర్మ చేశారు, ఇప్పుడు భలే నాస్తికులు అయ్యారు. కానీ మరి అట్లాగే అమర్లాగా అయ్యారా ఏంటి? కాదు కదా. నీ లోపల మృతి భయం అనేది ఉంటూనే ఉంటుంది ప్రతి ఒక్కరికి. ధర్మము పాజిబుల్ అయిపోతుంది. మరి భయం పోయిందా? నాస్తికులు కదా. అన్నిటికంటే గొప్ప వ్యక్తి భయాన్ని జయించినవాడు, మృత్యుని జయించినట్లే. కాబట్టి నాస్తికులుగా కావాల్సిన అవసరం లేదు. అందరికీ ఇదే భయం. జీవితం అంటే కూడా ఈవెన్ ఇదే అనుకుంటూ ఉంటారు. నీ యొక్క చూడండి, చీమ ఇటు నుంచి అటు వెళ్ళింది అనుకోండి, దాన్ని పట్టుకున్నారు, అది మృత్యులోకంలోకి వెళ్ళిపోయింది. దాని కర్మ మీరు దాన్ని పంపించుంటారనుకోండి, కర్మ ఖాతా తయారవుతుంది. అచ్చా అంటున్నారు అన్నయ్య. ఇదే మంజుబేనని, మీరు ఏ విషయాన్ని ధార్మిక పరంపరగా పాలన చేస్తూ ఉన్నారు? మీకు ఈ వ్యక్తిగత రూపంలో ఎలాగా పరిభాషితం అయ్యింది అని అడుగుతూ ఉన్నారు. చూడండి, మనం ఎప్పుడై ఎంతవరకు అయితే జ్ఞాన మార్గంలో ముందుకు వెళ్ళమో అంతవరకు మనం ఎక్కడో అక్కడ ధర్మంలో ఇరుక్కుపోతాం. ధర్మం మనకు నేర్పింది కూడా మర్చిపోతూ ఉంటాం. మనకు చెప్పేది డెఫినెట్లీ పాలన చేయటానికే. ధర్మం అంటే ధారణ, అంటే పాలన చేయమనే. ఏదైతే అమ్మ నాన్నల్ని ఫాలో చేస్తాం మనం, తర్వాత పెద్ద అయిన తర్వాత టీచర్ల దగ్గరికి వెళ్తూ ఉంటాం, తర్వాత జ్ఞాన మార్గంలోకి వచ్చాము. ముందుకు వెళ్ళకపోతే, మీ యొక్క స్వరూపాన్ని మీరు తెలుసుకోలేకపోతే ఇక ఏమి జ్ఞానం విన్నట్టు ఇంకెలా ఫాలో చేస్తారు? కాబట్టి సిచ్యువేషన్ కూడా అలాగే ఉంటుంది. చూడండి, ఇప్పుడు గో మందిర గుడికి వెళ్తూ ఉంటాం, పూజ చేస్తూ ఉంటాం, భక్తి మంత్రము తంత్రము పూజ పాఠనము ఇవన్నీ చేస్తూ ఉంటూ ఉంటాం, మాలను తిప్పుతూ ఉంటూ ఉంటాము. అయితే What ever. తర్వాత ఏంటి అని అంటే మళ్ళీ మీకు అమ్మ నాన్న చెప్తూ ఉంటారు, ఇలా చెయ్యి అలా చెయ్యండి, అష్టాంగ యోగం నేర్పారు, యమ నియమాలు, ఆసన ప్రాణాయామము, ప్రత్యాహారము, ధారణ, ధ్యానము మరియు సమాధి. ఈ విధంగా చేసుకుంటూ వెళ్తూ ఉంటారు, సమాధిలోకి వెళ్ళిపోతారు. తర్వాత ఏంటి? భక్తి చేశారు, దాని తర్వాత ఏంటి? బ్రహ్మస్వరూపంగా అవ్వటమే ఇక్కడ. అందుకే ఎక్కడికి వెళ్ళినప్పటికీ కూడా ధర్మం, ధారణ, ఆధ్యాత్మికము తప్పనిసరి. మీకు చూపించేదే మరి అష్టాంగ యోగంలో కూడా అదే. అక్కడే ఇరుక్కుపోవద్దు, ఇంకా ముందుకు వెళ్ళాలి, సమాధి వరకు చేరుకోవాలి, ఇది తప్పనిసరి. భక్తి మార్గంలో భజన చేస్తూ అక్కడే కూర్చోవద్దు, నియమనుసారంగా జీవితాన్ని గడపాలి. ప్రాణాయామము జ్ఞానాన్ని పొంది ఆత్మజ్ఞానిగా బ్రహ్మజ్ఞానిగా పొంది మీ జీవిత లక్ష్యాన్ని చేరుకోవాలి. అనగా చైతన్య స్టేజీలోకి వెళ్ళిపోవాలి. మిమ్మల్ని మీరు అంతవరకు ఉంచుకోవాలి. ఎక్కడ వరకు వెళ్ళాలి, ఏంటి మీ గమ్యం, మీ లక్ష్యం ఏంటి, ఎందుకు వచ్చాము ఈ భూమి మీదకు, ఏం చేయటం కోసం వచ్చాము అనేది ప్రశ్నించుకున్నప్పుడే అన్నీ ఆటోమేటిక్గా మీకు అర్థమవుతాయి. జ్ఞానము బుద్ధిలోకి వచ్చేస్తుంది. మందిరంలోకి గుడికి వెళ్ళారు, ఖుషీగా ఉన్నారు, జ్ఞానం బుద్ధిలోకి ఏం రాలేదు కదా. మరి అర్థం కానప్పుడు మీ చైతన్యం ఎలా పెరుగుతూ ఉంటుంది? జ్ఞానిగా అయితేనే ఆత్మ చైతన్యవంతం అవుతుంది. భక్తి చేసినంత మాత్రాన కాదు. డబుల్ ట్రిబుల్ ఏమైనా చేసినప్పటికీ కూడా వెంటనే ఫటాఫట్గా ఫలితము లభిస్తుంది అంటారు. అయితే జ్ఞానమే అన్నిటికీ మార్గం చూపిస్తూ ఉంటుంది. భక్తి జ్ఞాన వైరాగ్యాలు అని అంటూ ఉంటారు. పురుషార్థ మార్గం కూడా ఉంటుంది. ఇందిట్లో వేరు వేరు లెవెల్లో ఆత్మ పురుషార్థం చేస్తుంది. అంతిమంలో సమాధి స్టేజ్ వరకు వెళుతుంది. ఆత్మ సే పరమాత్మగా అయిపోతూ ఉంటుంది, చైతన్యాత్మగా అవుతుంది, బ్రహ్మస్వరూపంగా అవుతుంది, మళ్ళీ విశ్వ కళ్యాణకారిగా అవుతుంది అని అంటూ ఉన్నారు అన్నయ్య. తర్వాత ఇంకా కొన్ని ప్రశ్న ఆన్సర్లు మరి అక్కయ్య గారి ద్వారా బాపూజీ మనకు ప్రశ్న ఆన్సర్ల సమాధానం ఆనందబాయి ద్వారా ఇప్పిస్తున్నారనుకోండి. నిమిత్త మాత్రంగా ఉన్న మనం నేర్చుకోవటానికి ఇక్కడ ఉన్నాం కాబట్టి మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో మీకు నెక్స్ట్ అప్లోడ్ చేయబోయే వీడియో మీరు పొందవచ్చు. నమస్తే.